జై శ్రీరామ్. భక్తులందరినీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వెలిసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి ఆశీర్వదిస్తూ మన గురుగారు ఆదిశంకరులు ఒక అద్భుతమైన మాట అంటారు. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 అంటారు. నాకు అసలు ఈ వాక్యం చాలా ఇష్టం. గురు అష్టకంలో చివరి ప్రతి శ్లోకం చివర వచ్చేటటువంటి వాక్యం ఇది. మనస్సు గురువుగారి పాదపద్మాల మీద లగ్నం అయిందంటే చాలు, దాని గురించి ప్రయత్నించాలి మనం. మనం పదే పదే మన మనస్సుని గురు పాదాల మీద లగ్నం చేయాలి. ఎవరా గురువు? ఆది గురువు శివుడు. శివుడికి మించినటువంటి మనకు గురువు గారు ఇంకొకరు లేరు. హాయిగా మనం శివయ్యని మనం ధ్యానిస్తూ ఉండాలి. ఆ శివయ్య పాదాల్ని, స్వామిని ధ్యానిస్తూ ఉంటే, లగ్నం చేస్తే మనస్సుని, ఇంకా ఆ తర్వాత పొందాల్సిందంటూ ఏదీ లేదు. ఇంక అన్నీ పొందినట్లే మనం. స్వామివారి పాదపద్మాల్ని ధ్యానించడం అలవాటు కావాలి. ఏదో ఒక విధంగా సాధన చేస్తూ ఉంటేనే అది సాధ్యం అవుతూ ఉంటుంది. మొన్నటి వరకు పరమేశ్వర స్వరూపమైనటువంటి బద్రీనాథుణ్ణి మరియు కేదార్నాథుణ్ణి మన మనస్సులో ధ్యానిస్తూ ఉన్నాము. ఇదే మనస్సు గురు పాదాల్ని ధ్యానించడం అంటే ఇదే. ఆ యొక్క శివయ్య పాదాల్ని ధ్యానించటం, కేదార్నాథుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాం, బద్రీనాథుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాం. శివకేశవులకు భేదం లేదు, ఇద్దరూ ఒకటే. చక్కగా స్వామివారిని ఏదో ఒక విధంగా ధ్యానిస్తూ సేవిస్తూ అక్షయ ఫలితాల్ని పొందాం. మనకు స్కాందపురాణం ఏం చెప్తోంది? 65,000 సంవత్సరాలు కాశీలో తపస్సు చేస్తే, యోగాభ్యాసం చేస్తే ఏ ఫలితం లభిస్తుందో బద్రీనాథుణ్ణి సేవిస్తే అంతటి అద్భుత ఫలితం లభిస్తుంది అని చెప్పి చెప్తోంది. కాబట్టి అంతటి అద్భుతమైన ఫలితాల్ని మనం పొందాం. అసలు 65 సంవత్సరాలు మనకు ఆయుర్దాయం ఏది? అన్ని సంవత్సరాలు మనం కాశీలో తపస్సు చేయగలమా? మనకున్న ఆయుర్దాయమే అతి స్వల్పం, కేవలం 100 సంవత్సరాలు మాత్రమే కదా. మరి ఈ 100 సంవత్సరాల్లో అంతటి అద్భుత ఫలితం ఎలా లభిస్తుంది? ఋషులు మనకు అందించినటువంటి అద్భుతమైన మార్గాన్ని మనం అనుసరించాం. అనుసరించి మనందరి మనస్సుల్ని మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 తతఃకిం, మనందరి మనస్సుల్ని తీసుకెళ్ళి ఆ యొక్క బద్రీనాథుణ్ణి కేదార్నాథుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాము, స్మరిస్తూ ఉన్నాము. లగ్నం చేసేసాం మన మనస్సుల్ని. లగ్నం చేసి హాయిగా స్వామివారిని సేవించి 65 సంవత్సరాలు తపస్సు కాశీలో చేస్తే, తపస్సు చేస్తే ఏ ఫలితం లభిస్తుందో ఆ ఫలితాల్ని మనం అందరం పొందేశాం.
ఆ విధంగా మనం సాధన చేశాం. ఇప్పుడు మనం స్మరణాదరుణాచలం, అరుణాచలంలో 8వ తారీఖు సోమవారం రోజు చక్కగా భక్తుల గోత్రనామాలు అరుణాచలేశ్వర స్వామివారి ఆలయంలో, స్వామివారి సన్నిధిలో భక్తుల గోత్రనామాలు చదివి స్వామివారికి అభిషేకం చేయబోతున్నాను. ఇప్పుడు మనం అరుణాచలేశ్వర స్వామివారిని ధ్యానించబోతున్నాం. అక్కడి అద్భుతమైన విశేషాల్ని తెలుసుకుంటూ మళ్ళీ మన మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 తతఃకిం, మన యొక్క మనస్సుని పరమేశ్వరుడు యొక్క పాదపద్మాల మీద లగ్నం చేయబోతున్నాం. ఆ యొక్క అరుణగిరి, అరుణ పర్వతం మీద లగ్నం చేయబోతున్నాం. అపితకుచాంబ అమ్మవారి యొక్క పాదపద్మాల్ని ధ్యానించబోతున్నాం. 8 దిక్కులలో ఉన్నటువంటి ఆలయాల్ని సేవించబోతున్నాం, ధ్యానించబోతున్నాం, మన మనస్సుని లగ్నం చేయబోతున్నాం. ఇక మనం పొందడానికి ఇంకేది లేదు, అటువంటి అద్భుతమైన ఫలితాల్ని పొందబోతున్నాం 8వ తేదీ. కాబట్టి మనం అరుణాచలం గురించి అనేక అద్భుతమైన విషయాలున్నాయి. ప్రతిరోజు కాస్త కాస్త తెలుసుకుంటూ చక్కగా స్వామివారిని ధ్యానిస్తూ మన మనస్సుని లగ్నం చేద్దాం సోమవారం వరకు. సోమవారం రోజు మీకు అనేక అద్భుతమైన వీడియోల్ని అక్కడి నుంచి మీకు పంపిస్తాను. గిరి ప్రదక్షిణ చేస్తూ అనేక అద్భుతమైన విషయాల్ని తెలియజేస్తాను. చక్కగా స్వామివారిని సేవించి మనమందరం ధన్యులమవుదాం. ఈరోజు కొన్ని అద్భుతమైన విషయాలు అరుణాచలం గురించి తెలియజేస్తాను. అరుణాచలం పంచభూతలింగాలలో ఒకటి. అసలు పంచభూతలింగాలు ఏమిటంటే పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్. ఇది మనకు మొత్తం 5 లింగాల్ని ఒకేసారి మనం స్మరించేయచ్చు. పృథివీలింగం అంటే మనకు ఏకాంబరేశ్వర స్వామి కంచి, మనకు పృథివీలింగం ఏకాంబరేశ్వర స్వామి. ఆపోలింగం అంటే జలలింగం అన్నమాట. జలలింగం జంబుకేశ్వరం, శ్రీరంగంలో రంగనాథ స్వామి వారి శ్రీరంగం పుణ్యక్షేత్రంలో కేవలం ఒక 3 కిలోమీటర్ల లోపే ఉంటుంది జంబుకేశ్వరం జలలింగం. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి అమ్మవారు. ఇక తేజోలింగం మన అరుణాచలం, అగ్నిలింగం అన్నమాట. వేడిగా ఉంటుంది ఆలయంలోకి వెళ్ళేటప్పటికి, అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి ఆలయంలోకి వెళ్ళేటప్పటికి చల్లగా ఉంటుంది. అదొక అద్భుతమైనటువంటి అనుభూతి, గొప్ప అనుభూతి. మన యొక్క సమస్త పాపరాశిని భస్మం చేసేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రం అరుణాచలం, అగ్నిలింగం అన్నమాట, తేజోలింగం. ఇక అమ్మవారి పేరు అపితకుచాంబ అమ్మవారు. అపీత దీర్ఘం లేదు, అపితకుచాంబ అమ్మవారు. ఇక వాయు అంటే మనకు కాళహస్తి, శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగం.
ఇక అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. అమ్మవారిది ఒక్క శ్లోకం చెప్తాను. జ్ఞానప్రసూనాంబ అమ్మవారిది వింటేనే చాలా విశేషం. రాకాశశాంక రుచిరాకార చారు వదనాకాశ సింధులహరీ నీకాశ సూక్తి సరణీకారిణి ప్రకృతి మూకాత్మనామపి నృణాం పాకాహిత ప్రముఖ నాకాలయ ప్రకర శోకాపనోదణచణా శ్రీకాళహస్తి నగరైకాయనావతు పినాకాయుధస్య దయితా. ఆ కూర్పు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది జ్ఞానప్రసూనాంబ అమ్మవారి శ్లోకం. ఇది వాయులింగం అన్నమాట. ఇక ఆకాశలింగం చిదంబరం గురించి అనేక అద్భుతమైన విషయాలు మీకు తెలియజేశాను. చిదంబరంలో భక్తుల గోత్రనామాలు స్వామివారి సన్నిధిలో ఉచ్చరించి భక్తులందరికీ అనేక అద్భుతమైన ఫలితాల్ని అందించడం జరిగింది. చిదంబరం ఆకాశలింగం అన్నమాట. ఈ విధంగా పంచభూతలింగాలు వెలిసినటువంటి మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలు ఇవన్నమాట. ఇందులో మనకు మధ్యలో ఉంటుంది పృథివీ ఆపహ తేజ, మధ్యలో ఉండి ప్రకాశిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం, అద్భుతమైనటువంటి లింగం అరుణాచలం. అభిషేకం చాలా అద్భుతంగా ఉంటుంది. అభిషేకం ఆ టికెట్ దొరకడం అనేది చాలా కష్టం. మనం ఎంతో తపస్సు చేయాలి. తపస్సు చేసి స్వామివారిని ప్రార్థించగా భక్తవత్సలుడు అనుగ్రహిస్తాడు. అభిషేకం చాలా అద్భుతంగా ఉంటుంది అరుణాచలంలో. అపితకుచాంబ అమ్మవారికి కూడా అభిషేకం చాలా సుందరంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. భక్తుల గోత్రనామాలు స్వామివారి సన్నిధిలో 8వ తేదీ సోమవారం రోజు అరుణాచలేశ్వర స్వామివారి సన్నిధిలో భక్తుల గోత్రనామాలు చదివి అభిషేకం చేయబోతున్నాను. హరిద్వార్ నుంచి తీసుకొచ్చినటువంటి గంగాజలంతో అభిషేకం చేయబోతున్నాను. హరిద్వార్లో గంగానదిని పూజించి ఏ విధంగా నేను 20 లీటర్ల క్యాన్లు భక్తిగా పూజించి శ్రీశైల పుణ్యక్షేత్రానికి తెచ్చుకున్నానో, ప్రతి నెల పౌర్ణమి మరియు మాస శివరాత్రి ఈ 2 రోజులు కూడా ఒక వేద ప్రమాణమైనటువంటి స్వయంభూ దేవతని భక్తుల గోత్రనామాలతో పూజిస్తూ ఉన్నాను. అలా ఈ యొక్క హరిద్వార్ నుంచి తీసుకొచ్చినటువంటి గంగాజలమును తీసుకొని వెళ్ళి ఆ యొక్క దేవతని పూజిస్తున్నాను. ఆ యొక్క వీడియో మీకు పంపిస్తున్నాను, చక్కగా దర్శించండి. అలా మనం హరిద్వార్ వెళ్ళినప్పుడు కానీ లేదా ప్రయాగ, కాశీ నుండి 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ప్రయాగ. ప్రయాగ వెళ్ళినప్పుడు త్రివేణి సంగమ జలం అలా తెచ్చిపెట్టుకోవాలి. 20 లీటర్ల క్యాన్లు లేదా 10 లీటర్ల క్యాన్లైనా కనీసం ఒక రెండైనా మనం తెచ్చిపెట్టుకుంటూ ఉండాలి. గంగ ఎప్పుడూ కూడా మన ఇంట్లో అలా ఉండాలి. మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, అభిషేకం చేసుకున్న, ఒక గృహప్రవేశం చేసుకున్న, వివాహాది శుభకార్యాలు చేసుకున్న, పితృకార్యాలు చేసినా కూడా గంగని ఉపయోగించుకోవాలి. గంగా జలాన్ని కాస్త కలిపి ఒక బిందె నీటిలో కలిపి చక్కగా ఆ జలాన్ని ఉపయోగించుకోవాలి. బ్రాహ్మణోత్తముల పాదపద్మాలు హరిద్వార్ గంగాజలంతో కడిగితే విశేష ఫలితం. అలా కడిగినటువంటి పాదాలు కడిగినటువంటి వేద పండితుల కాళ్ళు కడిగినటువంటి ఆ జలాన్ని తల మీద చల్లుకుంటే సమస్త పాపరాశి భస్మం అవుతుంది. పాపాలు తొలగితే మనకుండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆ యొక్క దేవదేవుడు శివుడి అనుగ్రహం కలుగుతుంది. వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. వేదమే శివుడు, శివుడే వేదం. వేదం చదివినటువంటి వేద పండితులు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు సదాశివ స్వరూపం అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. కాబట్టి హరిద్వార్ గంగాజలం ఉందనుకోండి, మన ఇంటికి ఎవరన్నా వేద పండితులు వస్తే వెంటనే మనం ఒక చక్కని ఇత్తడి పళ్ళెం తీసుకొని ఆ యొక్క హరిద్వార్ గంగాజలాన్ని ఒక రాగి చెంబుతో తీసుకొని వారి పాదపద్మాలు కడిగి ఆ యొక్క జలాన్ని తల మీద చల్లుకొని వారి పాదాల్ని సేవించటం వల్ల మొత్తం త్రయస్త్రింశత్ కోటి దేవతల్ని పూజించినటువంటి విశేష ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా అరుణాచలేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో మనందరి మనస్సుల్ని, మళ్ళొక్కసారి ఆ వాక్యం చెప్తున్నాను, మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. ఈ వాక్యాన్ని బాగా స్మరిస్తూ ఉండండి. మన మనస్సు పరమేశ్వరుడి యొక్క పాదపద్మాల మీద లగ్నం అవ్వాలి. అవ్వటం చేత గురుపాదాలన్నమాట అవి, సామాన్యమైన పాదపద్మాలు కాదవి. ఆ యొక్క అరుణాచలేశ్వర స్వామి వారి పాదాల మీద మన మనస్సుని లగ్నం చేద్దాము. ఆ యొక్క స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లుదాం నిండు నూరేళ్ళు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైన విషయం అరుణాచలం గురించి తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.